Senaga pindi తో బోండాలు వడలు చేస్తారని నాకు తెలుసు, బట్ శనగ పప్పుతో కూడా చేస్తారు అని నాకు ఈ రోజే తెలిసింది, అంటే నాకు ఫస్ట్ టైం. సో దీనికైతే కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకున్నా. ఇంకొక సైడ్ ఒక మిక్సర్ జార్ తీసుకుని ఇందులో పచ్చిమిర్చి, అల్లం, ఈ శనగపప్పు అండ్ ఉప్పు ఈ ఫోర్ వేసి గ్రైండ్ చేసుకున్నా బాగా. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అయితే ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇంకా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్ ఈ త్రీ వేసి బాగా మిక్స్ చేశాను. మీరు కూడా ఇలానే చేస్తారా లేకపోతే వేరే విధంగా చేస్తారా అనేది కామెంట్ చేయండి. పిండి అయితే కలపడం అయిపోయింది. ఇంకా చేత్తోనే రౌండ్ షేప్ లో వడని తట్టుకోవాలి. ఫస్ట్ లో అయితే షేపే బాగా రాలేదు, కొన్ని ట్రయల్స్ అయితే వేసిన, కొన్ని వేసిన తర్వాత బాగొచ్చాయి. ఇవి బ్రౌన్ కలర్ లో వచ్చేంత వరకు ఆయిల్ లో వేగిన తర్వాత తీసేసేయాలి. ఇది చేయడం నాకు ఫస్ట్ టైం అయినప్పటికీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, క్రిస్పీ క్రిస్పీగా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి. సో ఇది మా ఇంట్లో weekend snack. Happy Saturday, bye.